హాయ్ అండి, నమస్తే అండి. ఏమి నోటికి రుచి లేకుండా జ్వరం వచ్చినట్టు నోరు చేదుగా అట్లున్నప్పుడు ఘాటుగా ఇట్లా వెల్లుల్లి కారంతో ఎగ్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక 4-5 ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి రెడ్ కలర్ చక్కగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వీటిని వేపుకోవాలి. ఏదో ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి, బాగా కర్రీ కూర అంతా లోపలికి వెళ్ళడానికని ఈ విధంగా పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ నీళ్ళ ఘాట్లు పెట్టుకున్నాక ఉల్లిగడ్డ బాగా చక్కగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. అదే వేగిపోయింది కదా, ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకోవాలి. వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వెల్లుల్లి కారం వేస్తాం కదా, చక్కగా ఇది కలుపుకోవాలి కర్రీలో. చాలా ఈజీ అండి, పెద్ద శ్రమ ఏముండదు, నోటికి చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం మామూలుగా జలుబు దగ్గు వచ్చినప్పుడు కూడా వెల్లుల్లి కారం తింటే చాలా బాగా నోటికి బాగుంటుంది కదా. దగ్గు వచ్చినప్పుడు వెల్లుల్లి కారం రొట్టె జొన్న రొట్టె పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. మరి ఎగ్గుతో నేను ఇలా చేశానంటే చాలా బాగుంది. అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక చుక్క నీళ్ళు జీలకరించుకోండి, జస్ట్ అట్లా తడి పొడిగా ఉండేటట్టు. అంతేనండి, వెల్లుల్లి కారంతో ఎగ్ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe, like, share and subscribe for more videos. Thank you.